Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో 1804 పాఠశాలల్లో ఇంకా పీఈటీ పోస్టులే మంజూరు కాలేదు. దానికి సంబంధించి ఆ 1804 పీఈటీ పోస్టులను మంజూరు చేయమని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పేటా టీఎస్ నుంచి ఒక వినతిపత్రం ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలన్నీ వీడియోలో ఉన్నాయి. వీడియో చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూస్తూ ఉండండి. 1804 పీఈటీ పోస్టులు మంజూరు చేయండి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి పెటా టీఎస్ వినతి. రాష్ట్రంలో 4704 ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు ఉంటే 1804 హై స్కూళ్ళలో వ్యాయామ విద్యా ఉపాధ్యాయ పోస్టులను మంజూరు చేయలేదని, క్రీడాభివృద్ధిని గమనంలో ఉంచుకొని తక్షణమే 1804 ఉన్నత పాఠశాలలో పీఈటీ పోస్టులను మంజూరు చేసి రానున్న డిఎస్సిలో భర్తీ చేసేలా చర్యలు తీసుకోవాలని వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘం తెలంగాణ కోరింది. ఈ మేరకు గురువారం సచివాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావుకు పెటాటీఎస్ అధ్యక్ష కార్యదర్శులు రాఘవరెడ్డి, కృష్ణమూర్తి గౌడ్లు వినతిపత్రం అందించారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. స్పోర్ట్స్ పాలసీలో భాగంగా క్రీడా అకాడమీలు, స్పోర్ట్స్ యూనివర్సిటీలు ఏర్పాటు చేస్తున్నాం. పాఠశాల స్థాయిలో క్రీడలను బలోపేతం చేసేందుకు పీఈటీలను నియమిస్తాం. 1804 హై స్కూళ్ళలో ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులను మంజూరు చేస్తామని పెటాటీఎస్ నేతలతో సిఎస్ రామకృష్ణారావు అన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డితో కలిసి పెటాటీఎస్ నేతలు రేవంత్ రెడ్డి, స్పెషల్ సెక్రటరీ అజిత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి రాష్ట్ర ప్రభుత్వం నూతన స్పోర్ట్స్ పాలసీ ఆమోదించినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. మొత్తానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా 4704 స్కూళ్ళు, హై స్కూల్స్ ఉంటే ఇందులో ఇంకా 1804 స్కూళ్ళలో పీఈటీ పోస్టులు లేవు. ఇది ఎగ్జాక్ట్ అండి, 1804 స్కూళ్ళలో పీఈటీ పోస్టులు లేవు. వీటిని తక్షణమే శాంక్షన్ చేసి అందులో డిఎస్సి ద్వారా, ఇప్పుడు నెక్స్ట్ రిక్రూట్ చేయబోయే డిఎస్సి ద్వారా ఈ పోస్టులను నింపాలని వినతి పత్రం ఇవ్వడం చాలా గ్రేట్. మీరేమంటారో కామెంట్ చేయండి. Thank you, thank you very much.